యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్. దేవుని మాటలు మనం వింటున్నప్పుడు ధ్యానము కలిగి దేవుని వాక్యము ఆలోచన, వాక్యమును ఆలోచన ధ్యానిస్తుంటే దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. నీకు ముందే ఇచ్చాడు, ఆప్షన్ ఇచ్చాడు. నువ్వు ఎలాగుండాలి, నువ్వు ఎక్కడ ఉండాలి, నువ్వు ఎక్కడ కూర్చోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎలాగ మాట్లాడాలి, నువ్వు వాక్యం ఎలా చదువుకోవాలి, నువ్వు ఎలాగ ధ్యానించాలి, ఇవన్నీ చేసిన వాడే అతడు నీటి కాలువల యోరను నాటబడినదై. నాటబడాలంటే ఇలా లాగితే వచ్చేలాగా ఉండకూడదు. నాటబడటం అంటే చక్కగా తీసి గుంత తీసి దాంట్లో చక్కగా పెడితే చెట్టు ఎలాగొస్తుందండి? చక్కగా ఎదుగుతుందా? చెట్టు గాలి వచ్చినా చెప్పండి, వర్షం వచ్చినా పడుతుందా? ఏ చెట్లు పడతాయి? బలహీనమైన చెట్లు పడిపోతాయి. మన జీవితంలో వర్షాలంటే ఏంటి? కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పుడు కూడా నువ్వు ఎలా ఉండాలి? ఈ మాటలు పైనున్న 2 అధ్యాయంలోని మాటలు నువ్వు కలిగి ఉంటే నువ్వు ఎలా ఉంటావంట? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును.